తెలుగు తెరపై సరికొత్త నాటకం అవిశ్వాస తీర్మానం. దేశ రాజధాని ఢిల్లీలో పార్లమెంట్ సాక్షిగా తెలుగుదేశం సరికొత్త కుట్ర రాజకీయాలకు తెరలేపింది. కేంద్ర ప్రభుత్వంపై అవిశ్వాస తీర్మానం పేరుతో ఆడుతున్న నాటకం వెనుక ఎన్ని చీకటి ఒప్పందాలున్నాయో తెలుగు ప్రజలతో పాటు యావత్ భారతదేశ ప్రజలకు తేటతెల్లమైంది. గత బడ్జెట్ సమావేశాల్లో వరుసగా 13 రోజుల పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ ఎంపీలు అవిశ్వాస తీర్మానం ఇచ్చినా ఒక్కసారి కూడా అంగీకరించని లోక్సభ స్పీకర్ సుమిత్రా మహాజన్ ఈ సమావేశాల్లో తొలి రోజుని ప్రశ్నోత్తరాల సమయం పూర్తి కాగానే నోటీస్ స్వీకరించారు. పైగా ప్రశ్నోత్తరాల సమయం చేపట్టకుండా నిరసనలతో సభను జరగనీయకుండా చేయవలసిన తెలుగుదేశం సభ్యులు నామమాత్రపు నిరసన తెలియచేస్తూ ప్రశ్నోత్తరాల సమయం ముగియగానే స్పీకర్ నిర్ణయం కోసం తమ స్థానాల్లోనే కూర్చుని ఉండడం, స్పీకర్ నిర్ణయం ప్రకటించగానే తన స్థానంలో నుండి నిలబడి కేశినేని శ్రీనివాస్ అవిశ్వాస నోటీస్ చదవడం చూస్తుంటే మొత్తం ఒక నాటకంలా కనిపిస్తోంది. 2 రోజుల క్రితమే హైదరాబాద్కొచ్చిన bjp జాతీయ అధ్యక్షుడు అమిత్ షా తెలుగుదేశం పార్టీ రాజగురువు రామోజీరావును కలవడం, అంతకుముందు పోలవరం పర్యటన పేరుతో కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీతో chandrababu కలవడం, ఆ తరువాత పార్లమెంట్ సమావేశాల తొలి రోజే కాంగ్రెస్ ఇచ్చిన నోటీసులు పక్కన పెట్టి తెలుగుదేశం నోటీసులకు ప్రాధాన్యత ఇవ్వడం, ఇవన్నీ కాకతాళీయంగా జరిగాయని తెలుగు ప్రజలు అనుకోవడం లేదు. chandrababu చాణక్య రాజకీయాలు తెలిసిన తెలుగువారు ఈ అంశాలన్నీ కలబోసి దీని వెనుక ఉన్న కుట్రల గురించి ఆరా తీస్తున్నారు. కుట్రలు ఎంత గుట్టుగా చేద్దామన్నా అఖిలపక్ష సమావేశానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రతినిధిగా పార్టీ ఫిరాయించిన బుట్టా రేణుకకు ఆహ్వానం పంపడంలోనే తెలుగుదేశం బీజేపీల కుట్ర చీకటి ఒప్పందాలు గుప్పుమన్నాయి. ఇప్పుడు ఏకంగా సభలో తెలుగుదేశం సభ్యుల ప్రవర్తన, bjp నాయకత్వం నిర్ణయాలు, స్పీకర్ ప్రకటన ఇవన్నీ రామోజీ ఫిలిం సిటీలో రూపొందించిన స్క్రీన్ ప్లే ప్రకారం జరిగాయి అనడంలో సందేహం లేదు. అవిశ్వాసంపై చర్చ సందర్భంగా రాష్ట్రానికి ప్రత్యేకించి పోలవరం, అమరావతికి కొంతమేర నిధులు ఇవ్వడం, ప్రత్యేక ప్యాకేజీకి చట్టబద్ధత కల్పించడం వంటి నిర్ణయాలు bjp నాయకత్వం ప్రకటించే అవకాశం లేకపోలేదు. ఈ ప్రకటనలను chandrababu స్వాగతించి కేంద్రం మెడలు వంచామంటూ మళ్లీ పొత్తుకు సై అనే అవకాశమూ లేకపోలేదు. ఫిలిం సిటీలో రాజగురువు కుదిర్చిన రాజీ ప్రకారం ఇప్పుడు అన్నీ జరుగుతున్నాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.